హలో వ్యూయర్స్ సో మన కరెంట్ షూట్ అయితే సిఎంఆర్ జ్యువెలర్స్ అండి Kukatpally store pillar number seven seven one దగ్గర Latest and trendy semi bridal set set sets అయితే వచ్చాయండి స్టోర్ కి లైక్ నెక్లెస్ విత్ మ్యాచింగ్ హారం అండ్ మనకి వెరీ లైట్ వెయిట్ లోనే డిజైన్ చేశారండి కేవలం నాలుగున్నర తులాల్లో నెక్లెస్ విత్ హారం అయితే వస్తుందండి సో ముందుగా ఏదైతే నేను ట్రై చేశానో లైట్ వెయిట్ లో నెక్లెస్ మనకి లైట్ వెయిట్ లో హారం అండి మనకి గోల్డ్ వెయిట్ అయితే కంప్లీట్ సెట్ వైజ్ అయితే మీకు ఫార్టీ ఫోర్ గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్ చాలా బాగుంది డ్రెస్సెస్ మీదకి క్రాప్ టాప్స్ కి లెహెంగాస్ కి కూడా నెక్లెస్ అనేది యూస్ చేసుకోవచ్చు అండ్ టూ లైన్ మోడల్లో మువ్వల కాన్సెప్ట్ లో అడుగుతున్నారండి ఒకసారి ఈ డిజైన్ కూడా చెక్ చేయొచ్చండి చాలా హెవీగా అయితే ఉంది ఇన్ కేస్ బీడ్స్ అవి వద్దండి మాకు గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం చూస్తున్నాము అనుకుంటే ఇలాగ మీరు పేరప్ చేసుకోవచ్చండి నెక్లెస్ విత్ హారం అనేది సో త్రీ డి స్టైల్లో అమ్మవారి లాకెట్ చూస్తున్నామండి హారం యూనిక్ గా ఉండాలి అనుకుంటే ఒకసారి ఈ మోడల్ కూడా చెక్ చేయండి మ్యాచింగ్ నెక్లెస్ విత్ హారం అండి అండ్ వీటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా స్టోర్ లో ఉన్నాయి మీరు కావాలి అనుకుంటే మీరు లైట్ వెయిట్ లోనే జుమ్కాస్ కానీ చాంద్ బాలీస్ కానీ పేరప్ చేసుకోవచ్చు అండ్ మనకి టూ లైన్ ప్యాటర్న్ లోని త్రీ డి స్టైల్లోని బీడ్స్ కాంబినేషన్ లో చూస్తున్నారు అనుకుంటే ఈ సెట్ కూడా చాలా హెవీగా ఉందండి లుక్ వైజ్ అయితే మాత్రం గ్రాండ్ అపీరియన్స్ అయితే ఉంటుంది సో వీటి యొక్క వెయిట్స్ అనేవి నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే మెన్షన్ చేశానండి ఈ షార్ట్ అటాచ్ చేస్తాను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఫుల్ లెంత్ వీడియోని కూడా చెక్ చేయండి సో వన్ మోర్ వెరైటీ అండి యూ షేప్ ప్యాటర్న్ లో డిజైన్ చేసిన మోడల్ బీడ్స్ కాంబినేషన్ లో అమ్మవారి లాకెట్ అయితే వస్తుంది త్రీ డి స్టైల్ అయితే డిజైన్ చేశారు సో రీల్ నచ్చితే తప్పకుండా సేవ్ చేసుకుని ఒకసారి స్టోర్ విజిట్ అయినా చేయొచ్చు లేదు అనుకుంటే వీడియో కాల్ తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.